Telangana Congress ప్రభుత్వం అనగా సీఎం రేవంత్ రెడ్డి మరోసారి సంచలన నిర్ణయం. దీంతో సీఎం కేసీఆర్కు ఊహించని బిగ్ షాక్ తగిలిందంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మూడోసారి తామే అధికారం వస్తామని ధీమాతో మాజీ సీఎం అనగా కేసీఆర్ ఇష్టంగా వచ్చినట్లు చేశారని, అధికారం రాగానే కాన్వాయ్ మార్చడానికి 66 కోట్ల ఖర్చుతో 22 ల్యాండ్ క్రూయిజర్ వాహనాలు కొని విజయవాడలో దాచిపెట్టారని సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అనగా సచివాలయంలో విలేకరులతో మాట్లాడు ఈయన వాహనాల గురించి చెప్పారు. కాన్వాయ్ కోసం కొత్త వాహనాలు కొనొద్దని, ఖర్చు పెట్టొద్దని చెప్పిన కానీ అంతకుముందుకే 22 ల్యాండ్ క్రూయిజర్ కొత్తవి కొనుగోలు చేసి దాచిపెట్టిండ్లు. నేను సీఎం అయినాక 10 రోజుల వరకే నాకే తెలియదు, పాత బండ్లు అడ్జస్ట్ చేయించాడని నేను చెప్తుంటే చిన్నగా ఒక అధికారి వచ్చి పోయినసారే 22 ల్యాండ్ క్రూయిజర్లు కొన్నాడు, అన్ని విజయవాడలో దాచిపెట్టినాం, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్ని తెద్దామనుకున్నాం సార్, ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఇంటికి పోయిండు అని అవి చెవిలో చెప్పిండు. సో తెలంగాణలో మొత్తానికి మరోసారి సీఎం కేసీఆర్కు ఊహించని విధంగా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, గతంలో ఏదైతే చేసిన ఒక్కొక్క తప్పులు వెలికి తీసే ప్రయత్నంలో ఉన్నారు. ఇక అసెంబ్లీ సాక్షిగా కాళేశ్వరం పైన, మేడిగడ్డ, అన్నారం బ్యారేజ్ల పైన సిట్టింగ్ జడ్జిలతో ఏదైతే విచారణ అవినీతి పైన చేపట్టండి అని చెప్పేసి ఆదేశాలు కూడా అందించారు. ఒక్కొక్క రేవంత్ రెడ్డి మాజీ సీఎంను టార్గెట్ చేస్తూ పాలన పైన పగ్గాలు చేపట్టారు. ఇక ఎటు దారి తీస్తుందో ఇక వెయిట్ చేయాల్సిందే.